ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి కేసులో కొందరిని పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. అయితే అధికారికంగా ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. ఉదయం టీడీపీ నేత దుర్గారావు, లోకల్ లీడర్ దుర్గారావును కూడా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు అన్న వార్తలు వచ్చాయి. అప్పటి నుంచే తెలుగుదేశం పార్టీలో ఒక రకమైన అలజడి మొదలైంది. పోలీసులు పలానా వ్యక్తులు ఉన్నారు, పలానా టీడీపీ నేతలు ఉన్నారని ఎక్కడా బయటికి చెప్పడం లేదు. అలాంటి ఆరోపణలు కూడా ycp కూడా ప్రస్తుతానికి చేయడం లేదు. కానీ తెలుగుదేశం పార్టీని తనకు తానుగా భుజాలను తరుముకోవడం మొదలుపెట్టేసింది. bonda uma ఉదయం అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయారు. ఈ విషయం మనం చెప్పడం కాదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చెప్పింది. Bonda Uma phone switch off చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. సీఎంపై రాళ్ల దాడి కేసులో bonda uma పేరును చేర్చబోతున్నారు, ఆయన అరెస్టు చేస్తారు అన్న ఉద్దేశంతో పక్కా సమాచారం ఉండడంతో bonda uma అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయారు అంటూ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి హడావిడి చేసింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు రంగంలోనికి దిగారు. bonda ఉమాని ఇరికించడానికి ప్రయత్నిస్తున్నారు, ఇది అక్రమం, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి పనులు చేస్తున్న వాళ్ళపై చర్యలు తీసుకుంటాం, శిక్షిస్తామంటూ చంద్రబాబు నాయుడు ఒక ప్రకటన విడుదల చేశారు. bonda uma అజ్ఞాతంలో ఉన్నారని చెప్పినప్పటికీ కూడా సాయంత్రానికైనా ఏబిఎన్ వద్దే ప్రత్యేకంగా మరి ఎక్కడి నుండి మాట్లాడారో తెలియదు కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో మాట్లాడారు. తనను పోలీసులు ఈ కేసులో ఇరికించబోతున్నారన్న పక్కా సమాచారం ఉంది, తన కోసం పోలీసులు గాలిస్తున్నారు, పార్టీ ఆఫీసు వద్ద తన ఇంటి వద్ద కూడా నిఘా పెట్టారు అంటూ bonda ఉమానే చెప్పారు. దాంతోపాటు పోలీసులకు వార్నింగ్ కూడా ఇచ్చారు. ఈ కేసులో నన్ను ఎవరైనా ఇరికించాలని పోలీసు అధికారులు భావిస్తే జూన్ 4 తర్వాత వాళ్ళందరిపైన కేసులు పెట్టిస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. తాను ఎంతటి వరకైనా వెళ్తాను, సుప్రీంకోర్టు వరకైనా వెళ్తాను, కాబట్టి నా మీద కేసులు పెట్టొద్దండి అంటూ పోలీస్ అధికారులకే bonda uma వార్నింగ్ ఇచ్చారు. ఇంకా ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే bonda uma మరో విషయాన్ని కూడా చెప్పారు. రాళ్ల దాడి ఎందుకు జరిగింది, సీఎం పైన రాయి ఎందుకు వేశారన్న దానికి ఆ పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్ను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తొలగించింది, ఆ కోపంతోనే సదరు వ్యక్తి రాయి వేశాడు, ఇదే అంశాన్ని పోలీసులు కూడా అతడు చెప్పారు అంటూ bonda uma చెప్తున్నారు. పట్టాభి మరో అడుగు ముందుకు వేసి అధికార ప్రతినిధి, అసలు ఆధారాలు ఉంటే ఏముంటాయండి, ఫోటోలు ఉంటాయి, నేతలతో దిగింది, పార్టీ అన్నాక నేతలు అన్నాక వందల మందితో ఫోటోలు దిగుతూ ఉంటారు, ఆ ఫోటోలే ఆధారాలు అయిపోతాయా అంటూ కూడా ఒక డిబేట్లో పట్టాభి ప్రశ్నించారు. అంటే ఇప్పుడు అదుపులో ఉన్న నిందితుల్లో కొందరికి తెలుగుదేశం పార్టీ నాయకులతో సంబంధాలు ఉన్నాయి అన్నది పరోక్షంగా తెలుగుదేశం పార్టీ నాయకులే నిర్ధారిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా ఆ విషయాలన్నీ బయటకు చెప్పడం ఖాయమని తెలిసి అంతకుముందే మనమే ఎదురుదాడి చేస్తే ఇదంతా రాజకీయంలో కుట్రలో భాగంగా అంటూ ఎదురుదాడి చేస్తే ఈ కేసు తీవ్రత తగ్గిపోతుంది అన్న ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇలా స్టాండ్ తీసుకున్నారా? వాళ్ళ నిందితులు టీడీపీ నేతలతో ఫోటోలు దిగి ఉండవచ్చు, వందల మంది దిగుతుంటారు, అవే ఆధారాలు అవుతాయా అన్న అంశాన్ని కూడా టీడీపీ నేతలే నేరుగా ప్రస్తావిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళకు పక్కా సమాచారం ఉందా? తెలుగుదేశం పార్టీతో లింకులున్న వ్యక్తులే ఈ కేసులో అదుపులో ఉన్నారు, వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు బయటకు చెప్పబోతున్నారు, మొత్తం వ్యవహారం బయటకు వస్తుంది అన్న ఆందోళనతోనే తెలుగుదేశం పార్టీ నేతలు ముందే భుజాలు తరుముకుంటున్నారు అని ycp నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. పోలీసు అధికారులు కానీ ఇప్పటివరకు ఇలాంటి సమాచారం ఇవ్వలేదు, bonda uma పేరు కూడా చెప్పలేదు. కానీ ఎందుకు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు, bonda uma వీళ్ళంతా వాళ్ళకు వాళ్ళగా హైరాణ పడిపోతున్నారు అని కూడా ycp నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి పక్కా సమాచారం ఉన్నట్టుంది. ఇప్పుడు అదుపులో ఉన్న వ్యక్తులతో ఫోటోలు కావచ్చు, సంబంధాలు కావచ్చు తెలుగుదేశం పార్టీ నాయకులతో ఉన్నాయి. ఆ ఫోటోలు కూడా బయటికి రాబోతున్నాయి, కొన్ని ఆధారాలు కూడా బయటికి రాబోతున్నాయని తెలిసే ముందే ఎదురుదాడి తెలుగుదేశం పార్టీ చేస్తోందా అన్న అనుమానాలు అయితే బలపడుతున్నాయి.